శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈరోజు నేటి పంచాంగంలో శ్రీ విలంబనామ సంవత్సరం మాఘమాసం 27/2/2019 తేదీ బుధవారం. ఈరోజు బహుళ నవమి పూర్తిగా ఉంది. జ్యేష్ఠ రాత్రి 12:47 వరకు ఉంది. హర్షం ఉదయం 10:14 వరకు ఉంది. తైతుల మధ్యాహ్నం 5:55 వరకు ఉంది. శేషించిన వర్జ్యం ఉదయం 6:49 వరకు కొనసాగుతుంది. అమృతకాలం మధ్యాహ్నం 3:22 లగాయతు 5:05 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 11:53 లగాయతు 12:40 వరకు కొనసాగుతుంది. ఈరోజు చలి మంచు వాతావరణం కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక నేటి గ్రహస్థితిని చూసినట్టయితే రవి శతభిష నక్షత్రం మూడో పాదంలో కొనసాగుతున్నాడు. చంద్రుడు ధనస్సు రాశిలో రాత్రి 12:47 ప్రవేశించి సంచరిస్తాడు. కుజుడు భరణీ నక్షత్రం మొదటి పాదంలోను, బుధుడు పూర్వాభాద్ర నాలుగో పాదంలోను సంచరిస్తున్నారు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు ఉత్తరాషాఢ మూడో పాదంలో రాత్రి 6:16 ప్రవేశించి సంచరిస్తాడు. శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు నాలుగో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ రెండో పాదంలోను సంచరిస్తూ ఉంటారు. ఇక నేటి శుభముహూర్తాల్ని చూసినట్టయితే మరి ఈరోజు తిదివార నక్షత్రాల రీత్యా మరి ఏ విధమైనటువంటి శుభముహూర్తాలు కూడా ఈరోజు సూచించబడలేదు. ఇక నేటి రాశి ఫలితాలను పరిశీలించినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. మరి ఎంటా బయట కూడా సమస్యల వాతావరణంతో మరి చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఇబ్బందికరంగా పరిణమించేటువంటి అవకాశం ఉంది. మరి తీవ్రమైనటువంటి మానసిక సమస్యలకి గురయ్యేటువంటి అవకాశం ఉంది. అన్ని సమస్యలను ఎదుర్కోవడంలో విఫలమవడం వల్ల మరి తీవ్రమైనటువంటి మానసిక సమస్యతో పాటు శారీరక శ్రమకు కూడా గురి కావాల్సినటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి పూర్తిగా నియంత్రణ తప్పేటువంటి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి ప్రతి పెట్టుబడిలోనూ కూడా తీవ్రమైనటువంటి నష్టాలని ఎదుర్కోక తప్పదు. ఈరోజు నూతన కార్యక్రమాలను వాయిదా వేసుకోవటం మంచిది. ఆరోగ్య పరిస్థితి కూడా మరి ఈరోజు కాస్త మందగమనంలో కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా ఈరోజు ప్రయాణాలు కానీ, ప్రయాణంలో వాహన ప్రమాదం కానీ, ఏదైనా దూర ప్రాంత ప్రయాణాల్లో ప్రమాదాలు జరగటం కానీ, వాహనాలు మొరాయించడం కానీ, లేదంటే ప్రయాణాలని రద్దు చేసుకుని వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితులు కానీ సాధారణంగా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. శరీరంలో రక్త ప్రసరణలో మార్పులు జరగటం వల్ల జ్వరము, మరి తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రత, వేడి పెరగటం, అలాగే నరములు నిస్త్రాణ వంటి కార్యక్రమాలతోటి, నరముల నిస్త్రాణ వంటి సమస్యలతోటి ఈరోజు ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి ఈ రోజంతా కూడా మరి రకరకాల సమస్యలతోటి మరి ఈ రోజంతా కూడా మరి మనశ్శాంతి లేకపోవడం వల్ల తీవ్ర మనోవేదనకే గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విద్య వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈ రోజంతా కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ ఆర్థిక రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వ్యక్తులకి, అలాగే మరి ఆక్వాకల్చర్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా తీవ్రమైనటువంటి నష్టాలు ఎదురు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలాగే రాజకీయ కళారంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి మరి ఈ రోజంతా కూడా వారికి పనికి తగ్గట్టుగా ఆదరణ లభించకపోవచ్చు. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ స్త్రీ పురుషులు అందరికీ కూడా మరి ఈరోజు నిరాశ నిస్పృహలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి ఈ రోజంతా కూడా సర్వసామాన్య శుభ ఫలితాలు చెప్పబడుతున్నాయి. ఈ రోజంతా కూడా భాగస్వామి పక్షాలకు సంబంధించినటువంటి విషయాలు ఎక్కువ చర్చలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయాలు ప్రాధాన్యత క్రమంలో ఉండేటువంటి అవకాశం ఉంది. కొంతమంది బ్రహ్మచారులకి వివాహ సంబంధాలు కుదరడం, వివాహ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే నూతన వివాహాది శుభకార్యాల్లో పాల్గొనవలసినటువంటి కార్యక్రమాలు, మన ఇంటి యందు మరి మంగళవాద్యాలతో కూడినటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే నూతన దేవీ దేవతా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. పుణ్య తీర్థగమనం, తీర్థ స్నాన ఫలం కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మరి ఇతర కొన్ని ఆర్థిక పరమైనటువంటి కార్యక్రమాల్లో ఈరోజు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ఆర్థికంగా బలంగా ఉండడం చేత అవి మీ మీద ప్రభావం చూపించలేకపోవచ్చు. అయినప్పటికీ కూడా మరి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు మాత్రం మీ చుట్టుముట్టేటువంటి అవకాశం కనబడుతోంది. కొన్ని ట్రస్టులకి ఈరోజు డొనేషన్లు ఇవ్వడం, అన్నదానానికి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి విరాళాలు ఇవ్వడం లాంటి పనులకు ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రోజంతా కూడా విద్యా వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా సర్వసామాన్యంగా గడుస్తుంది. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారికి కాస్త వ్యతిరేక పవనాలు వేస్తాయి. రాజకీయ నాయకులకు కానీ కళారంగంలో ఉన్న వ్యక్తులకి సామాన్యంగా ఉంటుంది. ఇతర అన్ని రంగాల్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి కూడా ఈరోజు సర్వసామాన్యంగా గడిచేటువంటి అవకాశం ఉంది. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు కలుగుతున్నాయి. ప్రతి పనిలోనూ కూడా నిరాశ, నిస్పృహలతో కూడినటువంటి పరిస్థితి ఎదుర్కోవచ్చు. ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి ఆ కార్యక్రమం నిర్వహణకే మీ శక్తి చాలకపోవచ్చు. మీకు సరైన సమయానికి మీకు మీ యొక్క బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభించకపోవడం వల్ల కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. శత్రుభయం ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఉంది. శత్రుపీడ ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఆచితూచి మాట్లాడకపోవడం వల్ల, మీ మాటల్లో ఉన్న అంతరార్థం గ్రహించకపోవడం వల్ల కూడా కొంతమంది మిత్రులు మీకు దూరం అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మిత్రులు, బంధువులు శత్రువుల్లా మెలిగి మిమ్మల్ని మనోవేదనకు గురి చేస్తారు. మానసికమైనటువంటి సమస్యలకి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. శారీరక శ్రమ పెరుగుతుంది, మనోవేదనకు గురవుతారు. మానసిక అంశాల్లో మరి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల కూడా ఈరోజు సమస్యలకి, మానసిక సమస్యలకి గురి కావాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. శత్రుపీడ పెరుగుతుంది. రుణపీడ, మీరు ఈ చేయాల్సినటువంటి ఆర్థిక నిర్వహణలో భాగంగా ఈరోజు ప్రతి పనికి కూడా మరి రుణం చేయాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. సదరు రుణం కూడా మరి మీకు సరైన సమయానికి అందుబాటులోకి రాకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి కావాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు అనారోగ్య రీత్యా మరి హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి, మందులు వేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు లేదా చిన్నపిల్లలు లేదా వృద్ధులకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి కానీ అనారోగ్య పరిస్థితి కానీ కొంచెం ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి కనబడుతోంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు మరి పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మరి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కానీ కళాకారులకు కానీ ఈరోజు పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఇక ఇతర రంగాల్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అందరికీ కూడా ఈరోజు సామాన్యంగా మాత్రమే గడిచేటువంటి అవకాశం ఉంది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అన్నింటా కూడా ప్రతి పనులను కూడా ముందంజలో ఉంటారు. మీరు చేసే ప్రతి పనులను కూడా విజయం మీ ముందు ఉంటుంది. ప్రతి పనులను కూడా మీరు చేసే కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. అనూహ్యమైనటువంటి వాతావరణంలో మీకు అప్రయత్న కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం జరుగుతుంది. మీరు ఊహించినట్టుగా మరి ఈరోజు పనులన్నీ కూడా త్రుటిలో జరిగిపోయేటువంటి అవకాశం ఉంది. మీరు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో, ఎవరినైతే పిలవాలనుకుంటున్నారో ఆయా వ్యక్తులు మరి మీతో పనిపడడం వల్ల మీరు పిలవకుండానే మీరు మీకు మీ దగ్గరకు వచ్చి మీ పనులు పూర్తి చేసేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా కూడా దేవీ దేవతా దర్శనం చేయడానికి, దేవాలయ దర్శనం చేయడానికి ఎక్కువ ఎక్కువ ఉత్సుకత చూపిస్తారు. మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రోచ్చారణ చేస్తారు. మంత్రసిద్ధి, మంత్ర ప్రభావం సంబంధించి ఎక్కువ మీకు ఆపేక్షని కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా పూర్తి విజయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు అన్ని విధాలు కూడా ఈరోజు చాలా బలంగా ఉండి మీరు మీ దగ్గర పనిచేసిన కొంతమంది వ్యక్తులకి కొంత సహకారం కూడా అందజేయడం వల్ల మీరు సంఘంలో గౌరవ మర్యాదల్ని, కీర్తి ప్రతిష్టల్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా మీరు ఈ వాటిని అధిగమించడం ద్వారా మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలం. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగంలోని వారికి చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి, కళాకారులకి కూడా ఈరోజు అనుకూలం. ఇతర రంగాల్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అందరూ కూడా ఈరోజు మంచి ఫలితాలని, శుభ ఫలితాలని పొందగలరు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అన్ని విషయాల్లోనూ కూడా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అన్నింటా కూడా ముందంజలో ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా స్పీడ్గా రియాక్ట్ అవడం వల్ల మీ పనులన్నీ కూడా ముందే పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. మీకు రావాల్సినటువంటి ప్రభుత్వ పరమైనటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవటం వల్ల, ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతులన్నీ కూడా సరైన సమయానికి రావటం వల్ల మీరు అన్ని విషయాలను కూడా ముందంజలో ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ కూడా మీ యొక్క స్పీడ్కి తగ్గట్టుగా కార్యక్రమాలు కూడా మీకు చాలా త్వరగా పూర్తయ్యి మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి అవకాశం కనబడుతోంది. ఎక్కువగా ఈరోజు మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువ ప్రాధాన్యతకు వస్తాయి. నూతన గృహ నిర్మాణం పట్ల ఆసక్తి చూపిస్తారు. నూతన గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, సాంకేతిక నిపుణుల్ని కలుసుకుని మీ యొక్క అంచనాలని తయారు చేసుకోవడానికి ఈరోజు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేటువంటి అవకాశం ఉంది. మరి గృహానికి సంబంధించినటువంటి అలంకరణ సామాగ్రి కొనుగోలు చేయడానికి కానీ, ఫర్నిచర్ కొనుగోలు చేయడానికి కానీ ఈరోజు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. వాహనాల రిపేర్లు, నూతన వాహనం కొనుగోలు లేదా వాహనానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా ఈరోజు మీకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారికి చాలా అనుకూలం. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి కూడా మీకు చక్కటి మంచి గౌరవ మర్యాదలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో పనిచేస్తున్న స్త్రీ పురుషులు, వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి kanya rasi. kanya rasi వారికి మరి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనులను మీ యొక్క మార్కు తప్పనిసరిగా కనిపిస్తుంది. ఆర్థిక నిర్వహణ పూర్తి నియంత్రణలో ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మీరు పూర్తి పట్టు సాధిస్తారు. ఇతరులకి సహకారం లభిస్తుంది. ఇతరుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. మీరు కూడా ఇతరులకు సహకారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అన్ని విషయాలను కూడా మీకు పూర్తి సహకారం లభించడం వల్ల, బంధుమిత్రుల సహకారం, భార్యామిత్రుల సహకారం పూర్తిగా లభించడం వల్ల మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా పూర్తవుతాయి. మనోధైర్యాన్ని పొందుతారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్యరీత్యా మాత్రం మీకు కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు ఏదైనా వాహన ప్రమాదానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం కనబడుతోంది. మధ్య మధ్య కొన్ని కొన్ని ప్రమాదాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అప్రమత్తంగా ఉండడం మంచిది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు లేదా వృద్ధుల ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించడం ద్వారా మీరు ముందుగానే వారి పట్ల అప్రమత్తత ప్రకటించడం ద్వారా మీరు కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఉంది. విద్యా ఉద్యోగ సంబంధమైన వ్యవహారాల్లో ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వ్యాపారులందరికీ కూడా ఈరోజు మరి సర్వసామాన్య శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకు కానీ కళాకారులకు కానీ అనుకూలమైనటువంటి రోజు. ఇతర రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు, స్త్రీ పురుషులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఎక్కువగా మీకు ఆర్థిక నిర్వహణకి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా కూడా మీరు మీ యొక్క ఆర్థిక వ్యవహారాలని, బ్యాంకు లావాదేవీల్ని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ యొక్క మీ నియంత్రణలో ఉన్నటువంటి ఆర్థిక వనరుల్ని మరి కొత్త పెట్టుబడులకి మళ్లించడానికి ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. బ్యాంక్ డిపాజిట్లు, బ్యాంకు లావాదేవీలు, మార్కెట్లో పెట్టుబడులు, షేర్ మార్కెట్లో పెట్టుబడులు వంటి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజంతా కూడా ఆర్థిక వ్యవహారాలు ఎక్కువ ప్రాధాన్యతను వస్తాయి. మీ యొక్క బంధుమిత్రుల సహకారం, భార్యాభర్తల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంటా బయట కూడా మంచి ఆనందకరమైనటువంటి విందు వినోద కాలక్షేపాలతోటి మీరు చాలా చక్కగా ఈరోజు మరి మీ కార్యక్రమాలని పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మరి మీ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మీకు కాస్త మోకాళ్ళ నొప్పులు, నరములు, నిస్త్రాణ వంటి ఇబ్బందులు ఎదురవటం వల్ల కొంత సమస్యలు ఉన్నప్పటికీ కూడా మిగిలిన విషయాలన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లోనే గోచరిస్తున్నాయి. ఇక విద్యా ఉద్యోగ వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలం. ఇతర రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, కళాకారులకు కానీ ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి vruschika rasi. vruschika rasi వారికి మరి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మనోధైర్యాన్ని కోల్పోకుండా, మానసిక శక్తిని కోల్పోకుండా ఈరోజు మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. శారీరక పోషణకి, శరీర సౌందర్యానికి ఎక్కువ విలువనిస్తారు. నూతన వస్తు, వాహన, వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. కొత్తగా కనపడాలనేటువంటి మీ యొక్క ఆతృత మిమ్మల్ని కొత్తగా కనిపించేలా చేస్తుంది. నూతన వస్త్రాలను ధరించడం, కొత్త వస్తువుల్ని, కొత్త ఆభరణాలని ధరించడం వంటి కార్యక్రమాలు ఈరోజు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీ యొక్క గురువులు, మీ యొక్క స్నేహితుల్ని సందర్శిస్తారు. వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే దేవతా దర్శనం చేస్తారు. దైవ పుణ్యక్షేత్ర సందర్శన చేసేటువంటి అవకాశం ఉంది. వివిధ రకాలైనటువంటి వ్యక్తులకి డొనేషన్స్ ఇచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. విద్యా వైద్యపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈరోజు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి, కళాకారులకి, ఇతర రంగాల్లో పనిచేస్తున్న వ్యక్తులు, స్త్రీ పురుషులు అందరికీ కూడా ఈరోజు మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. తదుపరి ధనుసు రాశి.
ధనుసు రాశి వారికి మరి ఈరోజు పూర్తి వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. అన్నింటా కూడా మరి సమస్యల వలయం మీ చుట్టూ అలుముకున్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్య మరింత సమస్యలు చిక్కుముడులు పెరిగిపోవడం వల్ల మీరు మరింత ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఆర్థిక పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటుంది. మీకున్న సమస్యలు, మీకున్న ఆర్థిక వనరులకి పొంతన లేకపోవడం వల్ల మీకు మరింత టెన్షన్కి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. సరైన సమయానికి మరి అప్పు కూడా సరిగా లభించకపోవడం వల్ల మీరు ఎక్కువ టెన్షన్కి గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మీ గ్రహస్థితి రీత్యా మరి ఈరోజు మరింత టెన్షన్కి గురయ్యి మరి ఆరోగ్యం కూడా కొన్ని ఇబ్బందులకి పాలు చేసేటువంటి అవకాశం ఉంది. మానసికంగా కూడా మీరు దుర్బలంగా ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. మీ శక్తి సన్నగిల్లి మరి శారీరకంగా మానసికంగా సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల కూడా మరి మీరు ఇబ్బందులకి గురయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారు పూర్తిగా మరి ఈరోజు నష్టాలను ఎదుర్కోక తప్పదు. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ, రాజకీయ నాయకులు కానీ, కళారంగంలో ఉన్న వ్యక్తులకు కూడా మరి ఈ రోజు అంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి makara rasi. makara rasi వారికి మరి ఈ రోజంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చేసే ప్రతి పనిలోనూ మరి మీకు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. భార్యాభర్తల సహకారం పూర్తిగా లభిస్తుంది. మీరు చేసేటువంటి అన్ని విషయాలను కూడా మీకు పూర్తి సహకారం లభించడం వల్ల మీరు అన్ని కార్యక్రమాలను కూడా చాలా సక్రమంగా సరైన సమయంలో పూర్తి చేయగలుగుతారు. మీకు ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా తక్కువ, మీ దగ్గర సొమ్ము తక్కువ ఉన్నా కూడా పెద్ద పనులను పూర్తి చేయగలుగుతారు. ఈ రోజంతా కూడా మరి మీరు చాలా ఎక్కువగా పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టుకుని వాటిలన్నింటినీ కూడా సునాయాసంగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీకు అనూహ్యమైనటువంటి ధనలాభం, అనూహ్యమైనటువంటి మరి కార్యసిద్ధి కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. మధ్య మధ్య మీకు కొన్ని అనారోగ్య సమస్యలు మీకు ఉన్నప్పటికీ కూడా మరి మీకు ఈ రోజంతా కూడా పూర్తి అనుకూలమైనటువంటి కార్యక్రమాలు ఉండడం వల్ల, పూర్తి అనుకూలత సాధించడం వల్ల మీరు విద్య, ఉద్యోగ సంబంధమైన కార్యక్రమాల్లో కానీ పాల్గొనేటువంటి అవకాశం కనబడుతోంది. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంచుకునేటువంటి అవకాశం కనబడుతుంది. భవిష్యత్తు పట్ల ఆసక్తి ప్రదర్శిస్తారు. ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఉత్సుకత చూపించేటువంటి అవకాశం కనబడుతోంది. గురువులు, పెద్దలు వారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ రోజంతా కూడా మరి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్య, వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలం. అలాగే మరి ఈ రోజంతా కూడా ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి అనుకూలం. ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా మరి స్త్రీ పురుషులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి kumbha rasi.
kumbha rasi వారికి ఈరోజు రావాల్సినటువంటి ప్రభుత్వపరమైనటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. రావాల్సినటువంటి అనుమతులన్నీ కూడా వచ్చి చేరతాయి. ప్రభుత్వ పరంగా ఉండాల్సినటువంటి నియమ నిబంధనలకు లోబడి మీరు చేసేటువంటి పనుల వల్ల మీకు ఈ రోజంతా కూడా మరి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటి నుంచో మరి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి మీరు పూర్తి కంట్రోల్లో ఉండడం చేత మీరు చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి పాత బాకీలన్నీ వసూలవుతాయి. రుణద్రవ్య సంగ్రహం లభిస్తుంది. అన్నింటా కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అన్నింటా కూడా ఉత్సాహంగా పాల్గొనేటువంటి అవకాశం ఉంది. గురువులు పెద్దల్ని కలుసుకునేటువంటి అవకాశం ఉంది. విందు వినోద కాలక్షేపం చేస్తారు. భార్యాభర్తల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అన్ని విషయాలను కూడా మీరు చాలా చక్కగా ఉంటారు. ఇతరులకి సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈరోజు ఉంటారు. ఈరోజు మీ దగ్గర పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తులకి మీరు పూర్తి సహకారం అందించడం వల్ల, వారికి మరి దనుగా నిలబడటం వల్ల వారు మీ పట్ల విధేయత కల్పించేటువంటి అవకాశం కనబడుతుంది. పై అధికారులు, మీ మీద పనిచేసేటువంటి పై అధికారులు కానీ ప్రభుత్వాధికారులు కానీ మీ మాట వింటారు. మీకు అనుకూలంగా వారి యొక్క నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు ఈరోజు సంతోషభరితమైనటువంటి వాతావరణంలో కొనసాగుతారు. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులకి ఈరోజు చాలా అనుకూలం. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. రాజకీయాలకి మరి రాజకీయవాదులకి అలాగే కళాకారులకి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇతర రంగాల్లో పనిచేస్తున్న ఇతర వ్యక్తులకు కానీ కళాకారులకు కానీ అందరికీ కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి meena rasi. meena rasi వారికి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. పూర్తిగా అన్ని కార్యక్రమాలను కూడా చాలా చక్కగా నిర్వహించగలుగుతారు. ఆడిట్ కార్యక్రమాలని, ఇన్కమ్ ట్యాక్స్ వంటి కార్యక్రమాలని పూర్తి చేసుకోవడానికి ఉత్సుకత చూపిస్తారు. గణితపరమైనటువంటి సమస్యల్ని మీరు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి శుభకార్య నిర్వహణలో మీరు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. యజ్ఞయాగాదుల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. విష్ణుదేవత ఆరాధన పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు పూర్తి చేసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆర్థికపరమైన అన్ని సమస్యల నుంచి కూడా తేరుకుని మీరు పూర్తి స్థాయిలో మీరు మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా విద్య, వైద్యపరమైనటువంటి సంఘ వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి, ఆక్వా, రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులకు కానీ స్త్రీ పురుషులందరికీ కూడా మంచి ఫలితాలతోటి ఈరోజు ముగింపు పలుకుతుంది. ఇక ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, మరి ఖచ్చితమైనటువంటి సుముహూర్త నిర్ణయాల కోసం భవిష్య పంచాంగం నాచే రచించబడిన శ్రీ వికారినామ సంవత్సర భవిష్య పంచాంగం మార్కెట్లో సిద్ధంగా ఉంది, సేకరించండి. ఆధ్యాత్మిక వాస్తు విజ్ఞాన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.